నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో వివాదానికి కేంద్ర బిందువుగా మారిపోవడం జరిగింది. ముఖ్యంగా రౌడీ షీటర్ శ్రీకాంత్కు సంబంధించిన పెరోల్ విషయంలో తను సిఫార్సు చేయడం, ఆ సిఫార్సు ఆధారంగానే ఆయనకు పెరోల్ వచ్చింది అనేటువంటి అంశం బయటకు రావడంతో రాజకీయంగా శ్రీధర్ రెడ్డి గారు కొంత ఇబ్బంది పడడం జరిగింది. అయినప్పటికీ ఆయన మాత్రం నేను ఇచ్చిన లేఖ వల్ల రాలేదు, ఏం జరిగిందో హోంశాఖ దీని మీద విచారణ జరుపుతుంది, అన్ని విషయాలు బయటకు వస్తాయని రాజకీయంగా తప్పించుకునేటువంటి మాటలు మాట్లాడడం జరిగింది. హోంమంత్రి గారు కూడా అలాంటి మాటలే మాట్లాడడం జరిగింది. కానీ వాస్తవంగా అందరికీ తెలిసినటువంటి విషయం, రాజకీయాలపై అవగాహన ఉన్నటువంటి వాళ్ళకి తెలిసింది ఏంది, ఈ పెరోల్ రావడానికి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఒక సిఫార్సు లేఖతో హోంమంత్రి గారు ఆదేశాలతో పెరోల్ వచ్చిందనేటువంటి విషయం అందరికీ తెలిసింది. సరే, ఇది జరిగిన తర్వాత మళ్ళీ అది వివాదాస్పదమవుతున్నటువంటి నేపథ్యంలో మళ్ళీ ఆ శ్రీకాంత్ను జైలుకు తరలించడం జరిగింది. ఆయన యొక్క ప్రియురాలు అరుణను కూడా ఆమె మీద వివిధ కేసులతో జైలుకు తరలించడం జరిగింది. ఇదంతా జరుగుతున్నటువంటి సందర్భంలోనే ఉన్నట్టుండి ఒక 5 మంది రౌడీ షీటర్లు ఒక ప్రైవేట్ లాడ్జీలో మాట్లాడుకుంటూ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని చంపేస్తే డబ్బులే డబ్బులు అన్నటువంటి ఒక వీడియో బయటకు రావడం జరిగింది. వాస్తవంగా అది ఎప్పుడో ఒక వారం క్రింద జరిగినటువంటి సంఘటన అయినప్పటికీ వారం తర్వాత బయటకు రావడం, ఆ బయటకు వచ్చిన తర్వాత పోలీసులు దీని మీద విచారణ చేస్తున్నామని, ఆ తర్వాత దాంట్లో ఉన్నటువంటి కొందరిని అరెస్ట్ చేయడం, ఆ అరెస్టు కాబడినటువంటి వ్యక్తుల్లో ఆ విధంగా మాట్లాడినటువంటి వ్యక్తులు కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులని బయటకు తెలియడం జరిగింది. బయటకు తెలియడమే కాదు, ఈ అంశంపై స్పందించిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒప్పుకున్నాడు. అక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా జగదీష్ ఇంకా ఇద్దరు ముగ్గురు ఎవరో వాళ్ళందరూ నాకు తెలుసు నిజమే అని ఒప్పుకోవడం జరిగింది. దానికి సంబంధించిన అన్ని ఆధారాలతో కూడిన ఫోటోలు, వీడియోలు అన్నీ కూడా బయటకు వచ్చినాయి, అందరూ చూసినాం. సరే, ఇదంతా జరుగుతున్నప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి రాజకీయంగా ఆ పెరోల్ విషయం ఒకటి, ఈ యొక్క ఆయన పైన హత్యాయత్నం చేయాలి అనేటువంటి ఒక వ్యూహరచనకు సంబంధించిన వీడియో బయటకు రావడం, ఈ రెండింటి వల్ల కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు రాజకీయంగా వివాదంగా రాజకీయాలు చర్చించుకోబడ్డ వ్యక్తిగా నిలబడడం జరిగింది. అయితే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈ ఆయనపై ఈ ఎవరైతే మర్డర్ ప్లాన్ చేస్తున్న వీడియో బయటకు వచ్చిన తర్వాత ఆయన స్పందిస్తూ, వీళ్ళల్లో కొందరు నాకు తెలుసు, అది నిజమే, కానీ వాళ్ళు ఎందుకు నన్ను చంపాలనుకుంటున్నారు, నన్ను చంపితే డబ్బులే డబ్బులు ఇస్తామన్నటువంటి వాళ్ళు ఎవరు, ఆ విషయం పోలీసులు తేల్చాలి అంటూనే నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వం మీద అనుమానం ఉంది అనే విధంగా మాట్లాడడం జరిగింది. సరే, సహజంగా రాజకీయంగా వైరిపక్షాలైనంత మాత్రాన ప్రత్యర్థి పార్టీ మీద ఇంత పెద్ద ఆరోపణ చేయడం కరెక్టా కాదా అన్నది అది అందరం మనం గమనించాల్సిన అంశమే.
వాస్తవంగా పెరోల్ ఇప్పించినటువంటి శ్రీకాంత్ కానీ, ఈ జగదీషు, ఈ రౌడీ గ్యాంగ్ అంతా కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, శ్రీధర్ రెడ్డి తమ్ముడు గిరిధర్ రెడ్డి గారికి ఎల్లవేళలా ఎమ్మటి ఉండేటువంటి గ్యాంగ్ వాళ్ళంతా. వాళ్ళు రకరకాల స్థానికంగా వ్యవహారాల్లో సెటిల్మెంట్లు అవన్నీ చూస్తూ ఉంటారు. దాని మూలంగానే కొందరు జైలు పోవడం జరిగింది, కొందరు బయట ఉండడం జరిగింది, రకరకాలుగా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ జరుగుతూ ఉంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు రాజకీయంగా ఈ 14 నెలల కాలంలో, అంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 16 నెలల కాలం ముందే టీడీపీలో చేరిండు. అటు ఇటు ఒక 30 నెలలు, అంటే దాదాపు ఒక 2.5 సంవత్సరాల కాలం పాటు ఆయన తెలుగుదేశం భావజాలం బాగా వంటబట్టినట్టుంది. ఈ మాట ఎందుకు అనాల్సింది వస్తుందంటే, జనరల్గా తెలుగుదేశానికి సంబంధించిన వ్యక్తులకు కానీ, నాయకులకు కానీ, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ ఏదన్నా ఒక సమస్య ఏంటంటే వివాదాలు, వాళ్ళ మీద ఆరోపణలు వచ్చినప్పుడు వాళ్ళు సమాజం ఏమనుకుంటుంది అనే దానికంటే కూడా ముఖ్యంగా మనకు సంబంధించినటువంటి మీడియా ద్వారా లేదా మీడియా ద్వారా సమాజాన్ని నమ్మించాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తారు. అది చాలా సందర్భాలు చూసినాం. వాస్తవంగా ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు మీడియా సమావేశం పెట్టి దాన్ని క్లియర్గా వివరించే అవకాశం ఉంటుంది, ఆ ప్రయత్నం కూడా చేయొచ్చు. కానీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో హైదరాబాద్ బాట పట్టడమే కాకుండా అనేక మీడియా హౌస్లలోకి వెళ్ళి ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. మొదటగా TV5లో ఇచ్చిండు, తర్వాత TV9లో ఇచ్చినట్టున్నాడు, ఆ తర్వాత మహాన్యూస్లో ఇచ్చినట్టున్నాడు, అంతకంటే ముందు జాఫర్తో కూడా ఇంటర్వ్యూ ఇచ్చినట్టున్నాడు. సరే, ఈ ఇంటర్వ్యూలో ఆయన ఏం మాట్లాడింది, వాళ్ళు ఏం అడిగింది అంతగా మనం ముందు క్రోడీకరించి చూస్తే ముఖ్యంగా ఆయన అన్నటువంటి మాటలు ఏంటంటే, సేమ్ ఇంతకుముందు విలేకరులతో మాట్లాడినట్టుగానే ఈ హత్య వెనుకల్లో ఎవరున్నారు, అంత డబ్బులు ఎవరిస్తామన్నారు, నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వం మీద అనుమానం ఉంది అనే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. అక్కడ ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి వ్యక్తులు అడగడం జరిగింది, ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మిమ్మల్ని చంపాలనుకుంటుంది, మీరు ఒక ఎమ్మెల్యే, ఒక రాష్ట్ర నాయకుడు కాదు, లేదు మీ వల్ల ఒక పార్టీ ఓడడమో గెలవడమో జరగదు, అలాంటప్పుడు ఏంది అని అడిగితే కేవలం నాకు అనుమానం మాత్రమే అంటాడు. ఇది ఆశ్చర్యకరంగా ఉంది. ఇంకా ఆయన మాట్లాడుతూ ఇంకా కొన్ని రకాలైన ప్రశ్నలకు సమాధానంలో భాగంగా వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నల్లో భాగంగా అప్పుడు ఆ ప్రభుత్వం బాగుంది, ఈ ప్రభుత్వం ఉంది, అప్పుడు ఆ ముఖ్యమంత్రి బాగా చూసుకున్నాడు, ఈ ముఖ్యమంత్రి బాగా చూసుకున్నాడు అంటే ఆటోమేటిక్గా ఈ ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి ఈ ప్రభుత్వమే బాగుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ పని చేసినా పొగిడేవాడు కాదు, కానీ చంద్రబాబు నాయుడు ప్రతి పనికి ప్రతి చిన్న విషయాన్ని పొగుడుతున్నాడు, బ్రహ్మాండంగా ఉంది. సరే, రోజు ఇనే మాటలు చెప్తా ఉన్నాడు. అయితే ఇక్కడ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు గమనించాల్సింది, ఆలోచించాల్సింది ఏంటంటే, మీరు ఎన్ని మీడియా ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చినా, మీరు ఎన్ని రకాలుగా మాటలు మార్చినా, దీని వెనుకలో ఉన్నటువంటి అసలు విషయం ఎవరికి తెలియదు అనుకుంటున్నారా? ఒకవేళ రాష్ట్రం మొత్తంలో మీరు తెలియనటువంటి, నెల్లూరు పరిచయం లేనటువంటి వ్యక్తులు, లేదా నెల్లూరు గురించి తెలియనటువంటి వ్యక్తులు, మీ గ్యాంగ్ గురించి తెలియనటువంటి వ్యక్తులు నమ్మించాలనే ప్రయత్నంలో భాగంగా మీరు హైదరాబాద్లో ఉండే అన్ని ఛానళ్ళకు ఇంటర్వ్యూ ఇచ్చినా వాస్తవం ఏంది? అసలు మీ తమ్ముడు గిరిధర్ రెడ్డి బ్యాక్గ్రౌండ్ ఏంది? అతను చేసే పనులు ఏంది? ఇవన్నీ ఎవరికి తెలియదు అనుకున్నారా? నెల్లూరులో అందరికి తెలుసు కాబట్టి నెల్లూరులో మీరు ఎంత మీడియా సమావేశం పెట్టి మొత్తుకున్నా ఎవరు నమ్మరనేటువంటి ఉద్దేశంతోనే రాష్ట్రంలో ఉండే ప్రజలను నమ్మిద్దామనే ఉద్దేశంతో అన్ని ఛానల్స్ చుట్టూ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. కానీ ఏం జరిగింది అసలు? మీరు కాంగ్రెస్ పార్టీలో ఒక రాష్ట్ర పార్టీ ప్రతినిధిగా ఉండి ఆ రోజు అక్కడి నుంచి మీ యొక్క ప్రస్థానం మొదలై ఈరోజు ఎమ్మెల్యే స్థాయికి, ఒకవేళ టైం కలిసి వచ్చే మంత్రి స్థాయికి కూడా ఎదగలిగినరే. ఈ ఎదిగే క్రమంలో మీకు ఎంతమంది సహాయపడారు మీరే చెప్పిండ్రు. నాకు అది ఆయన సహాయపడినాడు, ఈడు సహాయపడినాడని. వాళ్ళందరూ ఎట్లా సహాయపడినరు? మిమ్మల్ని చూసి సహాయపడినరా? ఆ రోజు మీరు ఉన్నటువంటి పార్టీ ఎవరు, మీ నాయకుడు ఎవరు, వాళ్ళని చూసే కదా మీకు సహాయపడింది. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోంచి మీరు బయటికి రావడానికి చాలామంది ఏదేదో చెప్తున్నారు, నువ్వు కూడా చెప్తున్నావు అదని ఇదే అని. కానీ వాస్తవం ఏంది? మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారుల మీద ఒత్తిడి తెచ్చి మీరు చేస్తున్న పనులకు అడ్డు తగలకుండా మీరు చేస్తున్న కార్యక్రమాలు భరించలేనటువంటి కొందరు అధికారులు మీ మీద తిరగబడితే వాళ్ళని మీరు దూషించడం, కొంతమంది దాడి కూడా చేసిండ్రు. దానిలో భాగంగా ఒక కేసు పెట్టి మిమ్మల్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మనవాడైనా పర్వాలేదు, మన ఇంట్లో వ్యక్తి లాంటి వ్యక్తి అయినా పర్వాలేదు, ఖచ్చితంగా ఇలాంటి పని చేయకూడదని మీ మీద కేసు పెట్టి జైల్లో పెట్టడం జరిగింది. అప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి మీద కక్ష పెంచుకున్నారు. ఆ తర్వాత మీకు అప్పుడు ఏమైనా వ్యాపారాలు ఉన్నాయా? కాంగ్రెస్ పార్టీలో అధికార ప్రతినిధిగా ఉండగా మీకు ఏమైనా వ్యాపారాలు ఉన్నాయా? ఆ తర్వాత వ్యాపారాలు ఎట్టొచ్చినాయి? ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఒక పదవిని ఉపయోగించుకొని పరిచయాలు పెంచుకొని చెన్నైలో, తర్వాత బెంగళూరులో, విజయవాడలో, మీ యొక్క నెల్లూరులో చాలామందిని లొంగ తీసుకొని వాళ్ళతో భాగస్వామ్యం కలుపుకొని బిజినెస్ చేసుకుంటూ చివరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టాప్ 10 అవినీతి పరుల ఎమ్మెల్యేలో మీరు ఒకరు కాదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఆ 3.5 సంవత్సరంలోనే దాదాపు 180 కోట్ల రూపాయలు మీరు సంపాదించుకున్నారనేది నిజం కాదా? అదే కదా ఈ రిపోర్ట్ ఉండబట్టే కదా మీరేమో బయటికి గడప గడప కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గడప గడప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని అనేక కార్యక్రమాలు చేస్తున్నా తెర వెనుకలో జరుగుతున్న తతంగం జగన్మోహన్ రెడ్డికి తెలుసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుసు. అది హెచ్చరించడం వల్లనే మీరు ఇంకా రాజకీయంగా నాకు ఇక్కడ ఉంటే పెద్దగా భవిష్యత్తు ఉండదనేటువంటి ఒక దూరాలోచన, దూరదృష్టి చేసే కదా కాంగ్రెస్ టీడీపీలోకి వెళ్ళిపోయింది. టీడీపీలోకి వెళ్ళడం కూడా ఏం ఆశించిండ్రు? ఏం ఆశించడం కాదు, ఏం ఒప్పందం కుదిరింది? ఖచ్చితంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి వాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి దగ్గర చాలా సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తి, ఇలాంటి వ్యక్తి వచ్చి ఏదో పార్టీని బలహీనపడుతుందని, సరే ఓడిపోవడం పక్కన పెట్టండి, ఆ యొక్క ఆలోచనతోనే మీరు టీడీపీలో ఒప్పందంలో భాగంగా చేరిండ్రు, మంత్రి పదవి కూడా ఆశించిండ్రు. అంటే ఆ మాట ఇప్పుడు కూడా మీరు చెప్తున్నారులేండి, కానీ మంత్రి పదవి రాలే. రేపు విస్తరణలో ఏమైనా మంత్రి పదవి వచ్చేటటువంటి ఒక అవకాశము ఉందేమోనని బాగా భజన చేస్తుండ్రు. భజన చేయడమే కాదు, ఈ జరిగిన తప్పులన్నీ కప్పిపుచ్చుకోవాలనే ప్రయత్నంలో భాగంగా మొత్తం అన్ని మీడియా ఛానళ్ళ చుట్టూ తిరుగుతూ ఉండ్రు, ప్రదక్షిణ చేస్తుండ్రు. ఏం ఫలితం ఉంటుంది మీకు? ఏం ఫలితం ఉండదు. చంద్రబాబు నాయుడు గారు మీకు మంత్రి పదవి ఇవ్వడు, అది ఎందుకు మీకు కూడా తెలుసు. నెక్స్ట్ ఎన్నికల్లో మీరు అనుకున్నట్టు మీ తమ్ముడు గిరిధర్ రెడ్డికి టికెట్ ఇవ్వాలి అని మీరు ఆశిస్తుండ్రు. ఒకవేళ వేరే ఛాన్స్ ఎవరు లేకపోతే ఇవ్వచ్చు, కానీ మీరు చేస్తున్న భాగోతం అందరికి తెలిసి అంత విచ్చలవిడి వ్యవహారం చేస్తూ ఉంటే మీరు రాజకీయంగా వాటన్నింటినీ నోరు కొద్ది పెద్దదని గట్టిగా మాట్లాడతారని వాటన్నింటిని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తే నెల్లూరు వాళ్ళకి అందరికీ తెలుసు అబ్బా, పక్కన వాళ్ళకి తెలియదు. అందుకే మీడియా చుట్టూ తిరిగి నమ్మించాలని ప్రయత్నం చేస్తున్నాం. చూద్దాం, నెల్లూరు వాళ్ళు నమ్మరు తెలుసు. సరే, మీకు ఓట్లు వేయచ్చు, అది ఎంత వేరే సంగతి అనుకోండి. లేదా ఆ రాష్ట్ర ఆ పక్క మీ ప్రత్యర్థి పార్టీలో ఉన్న పరిస్థితులు బట్టి మీరు గెలవచ్చు, అది పెద్ద ఇది కూడా కాదు. అట్లానే ఎప్పుడు గెలిచే అవకాశం కూడా లేదు. ఇలా చేస్తూ మళ్ళీ మీరు మాట్లాడే మాటలు చూచి అబ్బా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎంత నిజాయితీ పరుడురా అనుకునే విధంగా మీ యొక్క మాటలు మీ యొక్క వ్యాఖ్యలు ఉంటే రాజకీయాలలో ఇది సహజమే అనిపించినప్పటికీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి వెనకల్లా బాగా గమనించండి. చాలామందికి తెలియకపోవచ్చు, తెలుస్తాయిలేండి, మెల్లమెల్లగా అన్నీ బయటకు వస్తాయి, చూద్దాం.